హాయ్ అండి, welcome back to my channel shannuyashuvlogsకి స్వాగతం. ఈరోజు హోటల్ style లో దొండకాయ మసాలా కర్రీ ఎలా ఉంటుందో అలా కర్రీ నేనైతే చేస్తున్నానండి. దానికోసం ఇగోండి మా గార్డెన్లోకి అయితే వచ్చాను. మా గార్డెన్లో ఎందుకు వచ్చాను అనుకుంటున్నారా? ఇంట్లో దొండ చెట్టు ఉంది కదండి, దొండకాయ అయితే తెంపుకోవడానికి అయితే వచ్చాను. ఇప్పుడు మా చెట్టుకున్న దొండకాయలు తెంపుకుంటున్నా. ఫ్రెష్గా ఉంటాయండి దొండకాయ అయితే, అప్పటికప్పుడు తెంపుకొని ఇలా కర్రీ అయితే చేస్తున్నాను. ఇప్పుడు దొండకాయలు మంచిగా కడిగేసి ఒక నెట్ గిన్నెలో వేసి పెట్టేసుకున్నా. దీంట్లోకి అయితే ఒక 2 టమాటాలు, 2 ఆనియన్స్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు దొండకాయలు మనం ఎలా కట్ చేసుకోవాలంటే జస్ట్ ఒక 2 కార్డ్స్ పెట్టాలండి. ఇలా కార్ట్ పెట్టుకుంటేనే బాగుంటుంది. మసాలా దొండకాయ ఇట్లా ముద్ద దొండకాయ, ముద్ద వంకాయకి ఎలా పెడతామో అలా ఇట్లా 4 ఇట్లా 2 కార్ట్లు పెడితే ఇలా అయితే వస్తుంది. ఇప్పుడు మనం ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా సన్నగా తరిమి పెట్టుకోవాలా, పెద్దగా అస్సలు కట్ చేసుకోకూడదండి, బాగుండదు. మనం చిన్న చిన్న కట్ చేసుకుంటే మన గ్రేవీ అనేది చాలా బాగా వస్తుంది. ఇప్పుడు దీంట్లోకి అయితే ఒక 2-3 పచ్చిమిర్చి తీసుకోవాలా. కానీ నేను చాలా పెద్దగా ఉన్నాయండి పచ్చిమిర్చి, చూడండి ఎంత పెద్దగా ఉన్నాయి, ఈవెన్ ప్లేట్ ఎంత ఉన్నాయండి. అందుకోసమే నేను ఒక 2 పచ్చిమిర్చి తీసుకున్నాను. ఇంత పెద్దగా ఉన్నాయి అంటే అవి కట్ చేస్తే ఒక 3-5 పచ్చిమిర్చి అంటే అవుతాయి, అందుకోసమే 2 తీసుకున్నానండి. ఈలోపు మనం ఒకైతే ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో కొంచెం ప్యాన్ వేడయ్యాక ఆయిల్ అయితే వేసుకోవాలా. నేనైతే ఒక 2 స్పూన్స్ ఆయిల్ అయితే వేస్తున్నాను. ఆయిల్ మంచిగా వేడయ్యేవరకు మనం కట్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కలు అనేవి దీంట్లో వేసుకోవాలా. చాలా బాగుంటుందండి ఈ కర్రీ అయితే. సేమ్ మనం హోటల్లో తింటాం కదా, అది ఎలా ఉంటుందో అదే పర్ఫెక్ట్గా వస్తుంది. మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి, మీకు కూడా చాలా నచ్చుతుంది. ఇప్పుడైతే దొండకాయ ముక్కలు అనేది వేసుకోవాలన్నా కదండి, ఇది ఆయిల్ అయితే మంచిగా వేడైంది. ఆయిల్ వేడయ్యాక ఈ దొండకాయ ముక్కలన్నీ దొండకాయలన్నీ దీంట్లో అయితే వేసుకుంటున్నా. మనం కాటు పెట్టి వేసుకోవాలండి. ఇదిగోండి ఇప్పుడైతే దొండకాయలన్నీ వేసుకొని మెల్లగా ఫ్రై చేయాలా, ఫాస్ట్గా కలపకూడదు. ఎందుకంటే మనము ఇట్లా కాటు పెట్టి కట్ చేసాం కదండి, మళ్ళీ అవన్నీ విరిగిపోతాయి. అందుకోసమే కొంచెం స్లోగా కలపాలా, అది కూడా స్లో ఫ్లేమ్ పెట్టాలా. ఒక 5 మినిట్స్ అయితే మూత పెట్టి పక్కకు ఉంచేసేయాలా, ఎందుకంటే అవి మంచిగా మగ్గుతాయి కదండి దొండకాయలు. ఇంకా మూత తీసుకున్నాక చూసారండి ఇంకా మగ్గలేవు, ఇంకా ఉంచాలండి. ఈలోపు మనమైతే ఇంకొక ప్యాన్ పెట్టుకుందాము. ఎందుకంటే దొండకాయ మసాలా కర్రీ అన్నా కదండి, మనం మసాలా అయితే రెడీ చేసుకోవాలా, ఇంకా ఇప్పటికప్పుడు రెడీ చేసుకోవచ్చు. దానికోసం అయితే ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ వేడయ్యాక పల్లీలు అయితే వేసుకుంటున్నాను. పల్లీలు మంచిది లో ఫ్లేమ్ పెట్టి చేసుకోవాలండి మసాలా, ఎందుకంటే హై ఫ్లేమ్ పెడితే తొందర తొందర ఫ్రై అయిపోతాయి, కానీ లోపల టేస్ట్ అనేది అట్లనే ఉంటాయి, పచ్చి పచ్చిగా ఉంటాయి. అందుకోసం నేను చిన్న మంట పెట్టి ఇవన్నీ ఫ్రై చేస్తున్నాను. ఇప్పుడు పల్లీలు మంచిగా వేగాక ఒక ఎండు కొబ్బరి తీసుకొని కొన్ని ఎండు కొబ్బరి అయితే కొంచెం అయితే వేసానండి. పల్లీలు ఒక 3 స్పూన్స్, ఎండు కొబ్బరి కొంచెం. ఇవి మంచిగా వేయించుకున్నాక ఒక స్పూన్ ధనియాలు అయితే వేసాను. ఇవి కూడా మంచిగా వేయించుకోవాలా, ఇవి ఫస్ట్ వేయించుకోవాలండి. ఇవి మంచిగా వేగాక మనం పల్లీలు ఎన్ని తీసుకున్నామో నువ్వులు కూడా అన్నీ తీసుకొని వేయించుకోవాలా. నువ్వులు తొందరగా వేగుతాయి కదండి, అందుకోసం నువ్వులు అయితే చివరిలో వేసి వేయిస్తున్నాను. ఇవన్నీ వేయించుకోవాలా. వేయించుకున్నాక దీంట్లోకైతే మనం మసాలా ఏమేమి తీసుకోవాలంటే గరం మసాలా డైరెక్ట్ దీంట్లోనే వేసి సరిపోతుందండి. దానికోసం అయితే నేను ఒక 3 ఇలాచి, 3 లవంగా, ఒక కొంచెం పట్ట, ఒక అనాస పువ్వు అయితే తీసుకున్నాను. తీసుకొని దీంట్లో వేసేసుకున్నాను. అంటే ఇవన్నీ మిక్సీ పట్టుకుంటాం కదండి, అందుకోసమే దీంట్లో వేసేసుకున్నాను. ఇప్పుడు దీంట్లో కొంచెం చింతపండు అయితే యాడ్ చేసిన, ఒక చిన్న నిమ్మకాయ అంత సైజు చింతపండు అయితే యాడ్ చేశాను. దీంట్లోకి అల్లము, ఎల్లిపాయలు కూడా యాడ్ చేశాను, మిక్సీ పట్టుకోవచ్చని. ఇప్పుడైతే మనం మన దొండకాయలన్నీ మంచిగా మగ్గినాయి చూడండి, ఎంత మంచిగా మగ్గినాయి. ఇలా మగ్గాలండి, అప్పుడు మనకు కర్రీ అనేది పర్ఫెక్ట్గా టేస్ట్గా బాగుంటుంది. చూసారా, ఇలా మగ్గినాక మనం అన్నీ తీసుకొని ఒక గిన్నెలో వేసుకున్నాము. అదే ప్యాన్లో ఆవాలు జీలకర్ర అయితే వేసుకుంటున్నాండి. ఆయిల్ అవసరం లేదు, ఆయిల్ సరిపోతుంది. ఆవాలు జీలకర్ర వేసినాక మనం ఇంతకుముందు పచ్చిమిర్చి కాటు పెట్టుకోవాలండి. పచ్చిమిర్చి ఆనియన్స్ అయితే వేసుకోవాలి. ఇంతకుముందు చూపించాను కదండి, పచ్చిమిర్చి ఆనియన్స్ కట్ చేసుకున్నాను కదా, అవి కూడా వేసుకోవాలా. ఒక 2 బగారాకు ఉంటుంది కదండి, బగారాకు కూడా వేసుకోవాలా. మనకు ఫ్లేవర్ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇవి మంచిగా ఫ్రై చేయాలండి. ఇలా ఫ్రై చేస్తూనే ఉండాలా, చాలా బాగుంటుందండి ఈ కర్రీ. మనకి రోటీలకైనా, అన్నంలకైనా, చపాతీ దేనికైనా బాగుంటుంది. ఇప్పుడు మంచిగా ఫ్రై అయ్యాక కొంచెం మనము సాల్ట్ పసుపు అనేది యాడ్ చేసుకోవాలా. ఇలా కలుపుతూ ఉండాలా. ఇవి మంచిగా బ్రౌనిష్ కలర్ వచ్చినాక మనం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న టమాటా ముక్కలు కూడా దీంట్లో వేసి ఇలా కలుపుతూ ఉండాలా అండి. కలుపుతూ ఉండాలి, అప్పుడే మనకు మంచిగా ఫ్రై అనేవి అవుతాయి. ఇలా వేసినాక మంచిగా కలుపుతూ ఉండాలండి. చూసారా ఎంత బాగుంది. ఇలా మనము ముక్కలు అనేవి చిన్న చిన్న కట్ చేసుకుంటేనే కర్రీ అనేది చాలా బాగుంటుందండి. ఇప్పుడు మంచిగా ఫ్రై అయింది కదా, ఒక 5 మినిట్స్ మూత పెట్టేసుకోవాలి. ఈలోపు మనకు మసాలా మొత్తం చల్లగా అయిపోయింది. ఇంకా మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ జార్లో వేసుకొని చూసారండి, మిక్సీ పట్టుకున్నాక ఇలా అయితే మన గ్రేవీ రెడీ అవుతుంది. ఈలోపు మన కర్రీ కూడా చూద్దాము. ఇది కూడా మంచిగా మగ్గింది కదండి. ఇప్పుడు ఇది మగ్గినాక దీంట్లోనే మనకు ఒక 1.5 స్పూన్ కారం అయితే వేస్తున్నాను. పచ్చిమిర్చి కూడా వేసాను కదా, ఇంకా కారం సరిపడేంత సాల్ట్ అయితే వేస్తున్నాను. ఇంకా సాల్ట్ మీరు చూసి వేసుకోండి, నేనైతే అందాజ సరిపడేంత వేసాను. ఇంకా మంచిగా కలుపుకోవాలండి. ఇది మంచిగా మనకి ఉడికినాకనే మనం ఆ గ్రేవీ అనేది దీంట్లో యాడ్ చేయాలి. ఇక చూసారా ఎంత బాగుంది అస్సలు. చిన్న పీసెస్ కట్ చేస్తేనే మనకి ఇలా మంచిగా పర్ఫెక్ట్గా ఉంటుందండి కర్రీ అయితే ఇది. ఇగో చూసారా, మనకి ఇప్పుడు ఆయిల్ అనేది తేలుతుంది కదా, అప్పుడు మనకి కర్రీ అనేది మంచిగా ఉడికిందని అర్థమవుతుందండి. మనకి ఆయిల్ రాకపోతే ఇంకా కాలేదన్నట్టే అండి. ఇప్పుడైతే ఆయిల్ అయితే పక్కకు వచ్చింది కదండి. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న గ్రేవీ మొత్తం దీంట్లో వేయాలా.
ఇదిగోండి, ఇప్పుడైతే నేను మిక్సీ పట్టుకున్న గ్రేవీ మొత్తం దీంట్లో వేస్తున్నా. మనం టమాటా ఆనియన్స్ మంచిగా ఫ్రై అయ్యి ఉడికినాకనే మనం ఈ గ్రేవీ వేయాలండి. అప్పుడే మనకి కర్రీ అనేది చాలా బాగా వస్తుంది, టేస్ట్ కూడా ఉంటుంది. ఇగో చూసారా, ఇలా కలుపుకోవాలా. ఇప్పుడే వాటర్ పోయొద్దండి, మంచిగా ఫ్రై అయినాక ఇదిగోండి ఇలా కలుపుతూనే ఉండాలా. మనకి అది టమాటో ఆనియన్స్ ఈ మిక్చర్ మొత్తం కలిసే వరకు కలుపుకోవాలి. చూసారా అండి, కలర్ చేంజ్ అయింది కదా, ఇలా మొత్తం కలిసిపోయింది కదా. ఇలా కలుపుతూనే ఉండాలా. ఇప్పుడు మనం వాటర్ కొంచెం ఫ్రై అయ్యాక ఇప్పుడు మనం అనేది వాటర్ అనేది యాడ్ చేసుకోవాలా. ఇది ఒక కొంచెం ఉడికినాక మనం ఇంతకుముందు దొండకాయలు అయితే ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి ఆయిల్లో, ఆ దొండకాయలు అనేవి తెచ్చి దీంట్లో వేయాలండి. ఇలా వేసాక మెల్లగా కలుపుతూ ఉండాలండి. ఇలా చేస్తే దొండకాయ కర్రీ సేమ్ మనం హోటల్లో తింటాం చూడండి అలాగనే ఉంటుందండి. ఇప్పుడైతే ఒక 5 మినిట్స్ దాన్ని కూడా మూత పెట్టి పక్కకు పెట్టుకోవాలి. ఈలోపు మనమైతే కొత్తిమీర కట్ చేసుకుందాం. ఇగోండి మన దొండకాయ కర్రీ అయితే చక్కగా ఉడికింది చూసారా అండి. మనకు ఆయిల్ అనేది పక్కకు తేలుతుంది కదా, అప్పుడు తేలుతుంటే మనకి కర్రీ అనేది దగ్గరకు వచ్చిందని అర్థము. ఇప్పుడు మనం సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర అయితే దాంట్లో మీద వేసుకోవాలండి. ఇలా కలుపుకోవాలా. చూసారా ఎంత బాగుంది మన కర్రీ అయితే. చూసారండి ఎంత బాగుంది, సూపర్ స్మెల్ వస్తుంది నాకైతే. ఇంకా మీరు కూడా ట్రై చేసి చూడండి, మీకు కూడా మస్తు నచ్చుతుంది. ఇంకోసారి దొండకాయలు ఇష్టపడని వాళ్ళు కూడా ఇలా ట్రై చేసి చూడండి, చాలా ఇష్టంగా తింటారు దొండకాయ మసాలా కర్రీ అండి. ఇదిగోండి ఇప్పుడైతే మన కర్రీ అయితే పర్ఫెక్ట్గా రెడీ అవుతుందండి. ఇగో చూడండి, ముక్క కూడా మంచిగా గ్రేవీ లోపలికి పోయి మంచిగా ఉడుకుతుందండి. దొండకాయ కర్రీ అంటే ఎవరు నమ్మరు, అంత బాగుంటుందండి. అసలు దొండకాయ ఇష్టపడని వాళ్ళు కూడా ఇలా ట్రై చేసి చూడండి, చాలా ఇష్టంగా తింటారు. ఇంకా మన ఇందులో కూడా మనకి ఇప్పుడు ఆయిల్ అనేది చూసారా ఇట్లా బయటకు వచ్చేస్తుంది. అంటే మనకి కర్రీ అనేది పర్ఫెక్ట్గా అయిందండి. మనకు ఆయిల్ అనేది బయటకు వస్తే మన కర్రీ మొత్తం అయినట్టే అండి. ఇంకా ఇంతేనండి, మన కర్రీ అయితే అయినట్టండి. ఎలా ఉందండి, నచ్చిందా మీకు? మీకు కనుక నా దొండకాయ కర్రీ నచ్చింది, దొండకాయ మసాలా కర్రీ నచ్చితే ప్లీజ్ నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి, thank you, bye అండి, బాయ్.